ఫిజికల్ డాక్యుమెంటేషన్ డాక్యుమెంట్ అన్ని వెరిఫై చేసారు చేయాల్సిన బాధ్యత బ్యాంక్.
మీరు
ఎస్బీఐ, ఒక్క నిమిషం sir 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 please please cut చేయొద్దు. ఎస్బీఐ అనే బ్యాంకు లేదా ఎల్ఐసి అనే బ్యాంకు లేదా ఏ ఏ నేషనల్ బ్యాంక్ అయినా సరే వాళ్ళు వెరిఫికేషన్ కోసమే లో పెద్ద లోన్ తీసుకుంటారు సార్. వాళ్ళు వెరిఫై చేస్తారు నమ్మకం, మన వ్యవస్థ అంత బాగుందన్న నమ్మకం. అలాగే గ్రామ పంచాయతీ అప్రూవల్ కానీ, ఒక మున్సిపాలిటీ అప్రూవల్ కానీ వీళ్ళ మీద నమ్మకం, టీపీఓ కానీ వీళ్ళందరూ నమ్మకం చేస్తారని చెప్పి, వ్యవస్థ చేస్తారని చెప్పి సాధారణ మనుషులం సార్ మేము. పన్నెండు వేల స్ట్రక్చర్స్ అంటే ఇరవై ఐదు వేల ముప్పై వేల కుటుంబాలు ఉన్నాయి. అందులో ఎంతమంది జనాలు ఉన్నారు? దగ్గర దగ్గర లక్ష మంది కన్నా ఉన్నారు. వ్యవస్థ యొక్క లోపం కాదా? ఒక వ్యవస్థ యొక్క లోపం కాదా అని అడుగుతున్నాను సార్. ఒక వ్యవస్థ, ఒక విధానము యొక్క వ్యవస్థ యొక్క లోపం ఉన్నప్పుడు ఒక సాధారణ మనిషి అక్రమ కట్టడం వస్తుందని ఎలా ఎవరు ఎవరు చేస్తారు? మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళందరికీ దయచేసి దండం పెడుతున్నా, నమస్కరిస్తున్నా, ప్లీజ్ మీరు అక్రమ కట్టడాలు అని చెప్పి మీరు నిజంగా చేయడం ద్వారా ఎంత అందరూ ప్రాపగేట్ చేస్తున్నారు సార్. ఎవరికి ఎవరికి నిరూపిద్దామని ఇదంతాను, ఇదంతా ఎవరికి నిరూపిద్దామని దయచేసి మీకు దండం పెడుతున్నా, సపోర్ట్ చేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిద్ర ఉండటం లేదు, ఓకేనా? మీరు మీరు దయచేసి ఇది అక్రమ కట్టడాలు అని చెప్పి మీకు టీపీ ఏదో రేటింగ్స్ వస్తాయి దానికోసం కాదు, నిజాన్ని నిర్భయంగా చెప్పకపోతే జర్నలిస్ట్ అనే వాళ్ళు ఇంకెందుకు సార్?
ఓకే, ఇప్పుడు
ఇంకెందుకు జర్నలిస్ట్ అనేది? జర్నలిజం చచ్చిపోయిందా? నిజాన్ని నిర్భయంగా చెప్పలేరా? అమ్ముడు పోయారండి, అమ్ముడు పోయారండి మీ అందరూ.